ఒక పిల్లాడు బాదాం పప్పులను ఎంతో ఇష్టంగా తినేవాడు. ఒకసారి అతని తండ్రి తల్లికి చెప్పి రెండు పాయసపు గిన్నెలను సిద్ధం చేయించి కొడుకు దగ్గరకు తీసుకువస్తాడు. నీకు నచ్చిన ఒక గిన్నెను తీసుకోమని చెబుతాడు. ఒక గిన్నె పాయసం పై రెండు బాదాం పప్పులు కనిపిస్తుంటాయి. రెండో గిన్నె పాయసం పైన అంతా ఖాళీగా ఉంటుంది. కొడుకు పైన బాదాం పప్పులు కనిపిస్తున్న గిన్నెను తీసుకుంటాడు. కానీ అందులో పైన రెండు గింజలు తప్పించి లోపల ఒక బాదాం పప్పు కూడా ఉండదు. కానీ తండ్రి తీసుకున్న పాయసం నిండా బాదాం పప్పులు ఉంటాయి. కొడుకు నిరాశపడిపోతాడు. తండ్రి చెబుతాడు, ఎప్పుడూ పైపైన చూసుకుని నిర్ణయాలు తీసుకోవద్దు. కొందరు పైన ఒకలా లోపల ఇంకోలా ఉంటారు అని. కొన్ని రోజుల తరువాత మునుపటిలాగా తండ్రి రెండు పాయసపు గిన్నెలను కొడుకు దగ్గరకు తీసుకువెళతాడు. కొడుకు ఈసారి పైన బాదాం పప్పులు కనిపించని గిన్నెను తీసుకుంటాడు. కానీ అందులో ఒకటైనా ఒక్క బాదాం పప్పు కూడా ఉండదు. కానీ తండ్రి తింటున్న పాయసం నిండా బాదాములు నిండిపోయి ఉంటాయి. కొడుకు తండ్రిని చూసి కోప్పడతాడు. తండ్రి కొడుకుతో చెబుతాడు, ప్రతిసారి పాత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవద్దు. జీవితం రోజుకో కొత్త సవాళ్లను విసురుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని రోజుల తరువాత తండ్రి మరోసారి రెండు పాయసపు గిన్నెలను తీసుకువచ్చినప్పుడు కొడుకు ఆలోచనలో పడిపోతాడు. నేను తీసుకుంటే అందులో ఎలాగో బాదాములు ఉండవు అనుకోని తండ్రితో చెబుతాడు, నాన్న, ప్రతిసారి నేనే మొదటి గిన్నెను ఎంచుకుంటున్నాను. ఈసారి నువ్వు మొదటి గిన్నెను తీసుకో, మిగిలింది నేను తీసుకుంటాను అని చెబుతాడు. తండ్రి నవ్వుతూ ఒక గిన్నె కొడుక్కి ఇస్తాడు. ఆ పిల్లాడు తినడం మొదలు పెడతాడు. ఈసారి అతనికి వచ్చిన గిన్నె నిండా బాదాములు ఉంటాయి. కొడుకు సంతోషపడిపోతాడు. తండ్రి కొడుకుతో చెబుతాడు, దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు నీ గురించి కాకుండా ఇతరుల గురించి ఆలోచించటం మొదలు పెడతావో జీవితం తనంతట తానే నీకు ఇవ్వటం మొదలు పెడుతుంది.